జిందాబాద్ సిపిఎం,
జిందాబాద్ సిపిఎం,
జిందాబాద్ సిపిఎం,
జిందాబాద్ సిపిఎం.
ఈ నెల 19వ తేదీన జరిగే జిల్లా సిపిఎం పార్టీ మూడో మహాసభలను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
ఈ నెల 19 నాడు జరిగే సిపిఎం పార్టీ జిల్లా మహాసభలను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో జరిగే 19వ తారీఖు నాడు సిపిఎం పార్టీ మహాసభలను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
విజయవంతం చేద్దాం మహాసభలను,
విజయవంతం చేద్దాం మహాసభలను,
విజయవంతం చేద్దాం మహాసభలను.
విజయవంతం చేద్దాం మహాసభలను.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, వర్ధిల్లాలి కార్మిక వర్గం, వర్ధిల్లాలి కార్మిక వర్గం.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం కుదురుపాక గ్రామంలో హమాలీ సంఘం కార్మికుల ఆధ్వర్యంలో సిపిఎం పార్టీ పక్షాన రేపు 19వ తారీఖు నాడు జరగబోయే జిల్లా సిపిఎం పార్టీ మూడో మహాసభలను పురస్కరించుకొని ఇక్కడ కరపత్రం ఆవిష్కరణ చేయడం జరిగింది. ఆ రోజు కార్మిక వర్గ పార్టీ ప్రతినిధి రాష్ట్ర సిపిఎం పార్టీ రథసారథి కామ్రేడ్ వీరభద్రం గారు, అలాగే సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పాలడుగు భాస్కర్ గారు, అలాగే సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు తప్పెట్ల స్కైలాబ్ గారు, ముగ్గురు అగ్రనాయకులు ఈ మహాసభలకు విచ్చేస్తున్నారు. కాబట్టి కార్మిక వర్గం పార్టీ కాబట్టి నిరంతరం కార్మికుల హక్కుల కోసం పోరాడే శ్రామిక పార్టీ ఏదైనా ఉన్నదంటే భారత కమ్యూనిస్టు పార్టీ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ గత ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా కార్మికుల విషయంలో ఎక్కడ కూడా నిర్ణయాలు అనేది కార్మికులకు సంబంధించి వారికి ఉపయోగపడే విధంగా తీసుకునే నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో కార్మికుల హక్కులను కాలరాసే విధంగా ఉన్నాయి. కాబట్టి ఈ జరుపుకునే మహాసభలలో కూడా రేపు భవిష్యత్తులో ఈ 3 ఏళ్ల కాలానికి ఈ ప్రభుత్వంతో కార్మికుల హక్కుల కోసం కొట్లాడేందుకు ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి మహాసభలు వేదిక చేసుకొని మహాసభలు జరుపుకుంటాం. కాబట్టి అక్కడ కార్మికుల సమస్యలపై నివేదిక అనేది సమర్పించుకోవడం జరుగుతుంది. కాబట్టి రాబోయే కాలంలో కూడా ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున కార్మిక వర్గం తరఫున పోరాటాలు చేసేందుకు ఈ మహాసభలు ఎంతోగా ఉపయోగపడతాయి. కాబట్టి ఖచ్చితంగా రేపు 19వ తారీఖు నాడు జరిగే మహాసభలు ఏదైతే ఉందో కార్మిక వర్గం హమాలి కార్మికులు కావచ్చు, మధ్యాహ్న భోజన కార్మికులు కావచ్చు, భవన నిర్మాణ కార్మికులు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, గ్రామ పంచాయతీ కార్మికులు కావచ్చు, అసంఘటిత కార్మికులు, అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్న కార్మిక వర్గం అంతా పెద్ద ఎత్తున బాధ్యతగా తీసుకొని మీ హక్కుల కోసం కొట్లాడే పార్టీ సిపిఎం పార్టీ. కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు పెద్ద ఎత్తున తరలి వచ్చి ర్యాలీ ప్రదర్శన ఉంటుంది. కాబట్టి ఉదయం 10 గంటలకు సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఆర్డీఓ కార్యాలయం ముందు నుంచి పెద్ద ఎత్తున ప్రదర్శన ర్యాలీ ప్రారంభం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మరొక్కసారి మండల సిపిఎం పార్టీ పక్షాన ఈ మండలం లోపల ఉన్నటువంటి కార్మిక వర్గానికి పేరు పేరున విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, విజయవంతం చేద్దాం సిపిఎం పార్టీ మహాసభలను.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం సిపిఎం పార్టీ మహాసభలను.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.